నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనుమతులు లేని ఆర్ఎంపీ వైద్యం, అవయవాలు కోల్పోతున్న పల్లెటూర్ల రోగులు. ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ లేదు, కేటీఆర్. ఏపీలో 5 జిల్లాలకు రెడ్ అలర్ట్. హైదరాబాద్లో భారీ వర్షం. విజయవాడ హైదరాబాద్ మార్గంలో భారీ ట్రాఫిక్ జామ్. శ్రావణ మాసం సందర్భంగా ఉత్సాహంగా సాగాల్సిన బోనాల వేడుకలు గుండాల మండలంలోని బండకొత్తపల్లి గ్రామంలో విషాదంగా మారాయి. ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో నిర్వహించే బోనాల ఉత్సవాల్లో గ్రామస్తులు వాహనాలను అలంకరించి ఊరంతా ముత్యాలమ్మ ఆలయానికి ప్రదక్షిణ చేస్తూ మొక్కులు తీర్చుకోవటం ఆనవాయితీగా ఉంది. ఇక ఈసారి కూడా అదే ఉత్సాహంతో కార్యక్రమాలు కొనసాగుతున్న సమయంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రదక్షిణలో భాగంగా పాల్గొన్న ట్రాక్టర్ ఒక్కసారిగా అదుపు తప్పి రామగిరి శ్రీరాములు ఏళ్ల వ్యక్తిని ఢీకొట్టింది. ప్రదక్షిణలో పాల్గొన్న ట్రాక్టర్ ఒక్కసారిగా అదుపు తప్పి రామగిరి శ్రీరాములు అనే వ్యక్తిని ఢీకొట్టింది. ఇక దురదృష్టవశాత్తు ఆయన అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురు వ్యక్తులు తీవ్ర గాయాల పాలయ్యారు. ప్రమాదాన్ని చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా షాక్ గురై అక్కడికక్కడే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇక మృతుడి బంధువులు ట్రాక్టర్ యజమానిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాగ్వాదానికి దిగారు. ఈ ఘటనలో గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో జనగామ ఆసుపత్రికి తరలించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని నియంత్రించారు. మృతుడి కుటుంబ సభ్యులు తీవ్రంగా విలపించగా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రతి సంవత్సరం ఆనందంగా భక్తి భావంతో జరిగే బోనాల పండుగ వేడుకలు ఈసారి ప్రాణహాని కలిగించడంతో గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. హైదరాబాద్లో భారీ వర్షం పడుతోంది. Panjagutta, Afzalgunj, Jubilee Hills, Madhapur, Hitech City, Kondapur, Kukatpally, Uppal, LB Nagar ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ఇక రాష్ట్రంలోని సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, జనగామ, యాదాద్రి, సంగారెడ్డి, ములుగు, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్, భద్రాద్రి జిల్లాలో కాసేపట్లో భారీ వర్షాలు పడతాయని తెలంగాణ వెదర్మ్యాన్ అంచనా వేశారు. ఇక ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
విశాఖపట్నం కురుపాం మార్కెట్ వద్ద స్వాతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండాను మసీదు మెట్ల మీద నిప్పు పెట్టి కాల్చారు. స్థానికులు ఇదేమి దారుణమంటూ నిలదీయటంతో జాతీయ జెండాకు నిప్పు పెట్టకూడదని మాకు తెలియదండి అని అమాయకంగా సమాధానం చెప్పి తప్పించుకున్నారు.
భయ్యా, జనం కాల్ చేస్తారు కదా.
నాన్ బెయిల్ కేసు అది. ఎవరు వచ్చారంటే చాలా డేంజర్.
ఎలా కేసు?
వాటర్ పోసేయండి.
నాన్ బెయిల్ కేసు తెలియదు వీళ్ళకి. ఎవరు కంప్లైంట్ ఇస్తే అవుటే.
కాదు, దేనికి కాల్చడానికి కారణం
కారణం కాదు, అర్థమైంది, డస్ట్బిన్ పెట్టాలి కదా.
కవర్లో పెడితే సరిపోద్ది భయ్యా, అది ఎలా కాలుస్తా జెండా అది. వాటర్ వేసేయండి తొందరగా. పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు, ఇలా కాల్చకూడదు. పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు. మరీ జెండా నిన్న ఎగరేసి చేస్తారా?
వీళ్ళు ఉట్టిదేనండి, వీళ్ళు బయటికి అలా నటేస్తున్నారు.
ఏం మనుషులు రా బాబు.
జెండా కాల్ చేస్తారా? అంతా నాటకం
ఏమైంది? నాన్ బెయిల్ కేసు తెలుసు, అది నాన్ బెయిల్ కేసు.
తీసుకెళ్ళి లోపలేసేస్తారు. ఇంక రెండోది బయటికి రావడానికి ఛాన్స్ లేదు.
మళ్ళీ ఇంకేం లేదు.
అర్థం కాలేదు. కాల్ కిందనే పెట్టకూడదు.
కాలు కింద పడవ కాల్చకూడదు అది.
సరే, అయిపోయింది కదా.
అదేదో.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం దుర్గారం గ్రామంలో వన్యప్రాణి మాంసాన్ని కొత్తగూడ రేంజ్ అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక గ్రామ సమీపంలో వేటగాళ్లు కంజును వేటాడి మాంసాన్ని పంచుకుంటుండగా అటవీశాఖ అధికారులు సమాచారం అందుకొని సంఘటన స్థలానికి చేరుకున్నారు. దీంతో సంబంధించిన వేటగాళ్లు ఇంటికి వెళ్లి తనిఖీ చేయగా దుప్పి మాంసం కూర దొరకటంతో ముగ్గురిపై వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి పట్టుబడిన నిందితుల్ని కోర్టుకు తరలించనున్నట్లుగా కొత్తగూడ అటవీశాఖ అధికారి వజహత్ పేర్కొన్నారు.
కొత్తగూడ మండలంలోని దుర్గారం జీపీ పరిధిలో అడవి జంతువుల మాంసం ఉంది అని ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా స్టాఫ్ వెళ్ళి కన్సర్న్ పర్సన్ ఇంట్లో చెకింగ్ చేయగా 3 మెంబర్స్ ఇంట్లో మాంసం లభించింది. ఇమీడియట్గా ఆ మాంసం మనం కస్టడీలోకి తీసుకొని ఆ పర్సన్స్ని కూడా కస్టడీలోకి తీసుకొని పంచనామా అవన్నీ నిర్వహించి ఆ ఉచ్చులు కూడా మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఈ అటవీ శివారు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో పంట పొలాల ఉచ్చులు అవి ఏం పెట్టకుండా చాలాసార్లు చెప్తున్నాం. ఉచ్చులో పెట్టడం వల్ల వన్యప్రాణులు చాలా వరకు ఆ ఉచ్చులలో పడటం, ఇట్లా వన్యప్రాణి చట్టం ప్రకారం వాళ్ళ మీద కేసులు చేయటం ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దయచేసి ఉచ్చులు అవి ఎవరు పెట్టద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నాం.
భద్రాచలంలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద స్వల్పంగా పెరుగుతుంది గోదావరి వరద నీటి మట్టం. ప్రస్తుతం 34 అడుగుల వద్దకు చేరి ప్రవహిస్తోంది గోదావరి నది. ఇక స్నాన ఘట్టాల వరకు వచ్చి చేరిన గోదావరి వరద నీరు పుణ్య స్నానాలు చేసే భక్తులు స్నాన ఘట్టాల మెట్ల దగ్గర మాత్రమే స్నానాలు చేయాలని, నదిలోతుకు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. ఇక దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల రామాలయ స్వామివారి నారచీరల ప్రాంతం వరద నీటితో నిండిపోయింది. స్వామివారి నారచీరల ప్రాంతం వద్ద ఉన్న సీతమ్మ వాగు వరద నీటితో పూర్తిగా నీట మునిగి సీతమ్మవారి విగ్రహం, స్వామివారి సింహాసనం, నారచీరల ఆనవాలు వరద నీటిలో మునిగి ఉన్నాయి. చార్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు 5 గేట్లను 2 అడుగుల మేర ఎత్తి 5671 క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు.
ఫ్యూచర్ సిటీని భవిష్యత్ తరాలు తన పేరు గుర్తుంచుకునేలా నిర్మిస్తారని సీఎం రేవంత్ అంటుంటే అసలు కేటీఆర్ ఫ్యూచర్ సిటీకి ఫ్యూచరే లేదని తేల్చి చెప్తున్నారు. ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చిన రైతులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ కేవలం తన కుటుంబ సభ్యుల ప్రయోజనాల కోసం హైదరాబాద్ ఫార్మాసిటీ భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్నారని ఆరోపించారు. రైతులు ఫార్మాసిటీ కోసం భూములిస్తే ఆయన ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డికి అసలేమీ తెలియదని, ఆయన నిర్ణయాల వలన ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చిన రైతులు మోసపోయారన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఫార్మాసిటీ కోసం భూములు సేకరిస్తే ఫార్మా పరిశ్రమలన్నింటినీ వెళ్లగొట్టొచ్చని ఫ్యూచర్ సిటీ పేరుతో ఊహాజనిత ప్రాజెక్టును తీసుకొచ్చారన్నారు. నిర్లక్ష్య నాయకుడు పాలిస్తే ఏమవుతుందో దానికి ఫ్యూచర్ సిటీ ప్రచారం ఒక ఉదాహరణ అన్నారు. భూసేకరణ చట్టం ప్రకారం ఫార్మాసిటీ కోసం సేకరించిన భూమిని ఇతర ప్రాజెక్టుల కోసం వాడకూడదన్నారు. తాను 2 ఏళ్ల క్రితమే అసెంబ్లీలో ఈ విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించానని, అయినా పట్టించుకోలేదన్నారు. ఫ్యూచర్ సిటీ పేరుతో రేవంత్ చేస్తున్న పనుల వల్ల తీవ్రమైన న్యాయపరమైన అడ్డంకులను ఎదుర్కొంటారన్నారు. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతంలో అల్పపీడనం కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మరో 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ నెల 19న దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతం మధ్య తీరం దాటవచ్చని వాతావరణ కేంద్రం డైరెక్టర్ భారతి తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. విశాఖ, అనకాపల్లి, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం ఊదండపూర్ గ్రామం. ఇక ఈ గ్రామంలో అహ్మద్ మహ్మద్ అనే వ్యక్తి వచ్చిరాని వైద్యంతో ఒక ఎండి, ఎంబీబీఎస్ డాక్టర్ స్థాయిలో పల్లెటూరు ప్రజలకు చికిత్స చేయటం జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మానవపాడు మండలం ప్రాంతవాసి అయిన ముస్లిం వ్యక్తి అహ్మద్ మహ్మద్ అనే ఆర్ఎంపీ డాక్టర్గా వృత్తిని ఎంచుకొని ఊదండపూర్ గ్రామంలో ఒక గృహంలో చిన్న హాస్పిటల్ నడిపించడం జరుగుతుంది. ఇదే గ్రామంలో 7 ఆర్ఎంపీ డాక్టర్లుగా కొనసాగుతున్నారు. ఈ గ్రామంలోనే కాదు, జిల్లాలో ఉన్న ప్రతి గ్రామాల్లో ఇలాంటి డాక్టర్లుగా కొనసాగుతున్నారు. వీరు ఏదో ఒక ఎండి డాక్టర్ దగ్గర ఆఫీస్ బాయ్గా చేరి చిన్న చిన్న వైద్య పనులు నేర్చుకొని సొంతంగా ఇలా పల్లెటూరు ప్రాంతాలను ఎంచుకొని హాస్పిటల్ ఏర్పాటు చేసుకొని అమాయక పల్లెటూరు ప్రజల ఆరోగ్య జీవితాలతో ఆటలాడుతూ అక్రమ సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని వైద్యం చేస్తున్నారు. రోగులకు హై పవర్ కలిగిన మెడిసిన్ ఇస్తూ సెలైన్ బాటిల్స్ పెట్టి ఇంజెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళ వైద్యంలో పొరపాటును శృతిమించి రియాక్షన్ జరిగితే కర్నూలు ప్రాంతానికి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లటం జరుగుతుంది. అలా జరగని పక్షంలో రోగుల అవయవాలు కోల్పోవటమా లేదా ప్రాణాలు పోగొట్టుకోవటమా అనేదే జరుగుతుంది. ఈ వ్యవహారం మెడికల్ అధికారుల దృష్టికి పోవటం లేదా అంటే వారికి సమాచారం అందినా ప్రయోజనం ఉండదు. చర్యలు తీసుకోవటానికి ప్రయత్నం చేస్తే ప్రజాప్రతినిధుల మాఫియా ఒత్తిడి ఉంటుంది. ఇక డాక్టర్ల యూనియన్ మాఫియా ఒత్తిడి, ఇక చర్యలు తీసుకోవటంలో శూన్యం. వచ్చిరాని వైద్యంతో ఆర్ఎంపీ డాక్టర్లు రెచ్చిపోయే వైద్యం చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటూ అవయవాలు కోల్పోవటం జరుగుతుంది. అలాగే వితౌట్ మెడిసిన్ విక్రయించడం జరుగుతుంది. కాబట్టి జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ అధికారులు, మెడికల్ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ముందు మీకు పిలవగానే ఇబ్బంది పడుతుంటే నేను వారికి మళ్ళీ డాక్టర్ చేస్తాను. కూర్చో. ఎప్పటి నుంచి వచ్చింది దగ్గు మీకు?
చాలా రోజులు సార్. మళ్ళీ ఒక్క ట్యాబ్లెట్లు
గుక్కలు పెట్టేది నేను గుక్కలు పెట్టాను. మళ్ళీ గోరంట్లా పెడతా వస్తుంది. చేతి గట్టి పట్టుకో. మీ తాతకెళ్ళి చూడు, నొప్పి కాదు. చూడన్నా, మీ తాతకెళ్ళి చూడు. అయిపోయింది. పో, గాలి పో. క్యా జీ వస్తే డాక్టర్
గుడిగే ఇది.
ఏమైందా పాప గీతలు రా?
పిల్లలకి గుల్లలు అవుతుంది. పాప హాస్టల్లో ఉంటుంది చూడు. అంటే ఇంతకుముందే ఒకసారి వచ్చింది కానీ మీరు లేకుంటారు, కర్నూలుకేం వెళ్ళిపోయారంట.
అవునా? ఏమైందన్న?
చిన్న చిన్న గుల్లలు అవుతుంది.
నవ్వగలుగుతుందా? ఎన్నేళ్ళు ఉంటాయి పాపకి?
10.
10 నడుస్తుంది.
ఆ బుచ్చన్న బిడ్డ వస్తుంది కదా హాస్టల్, మొత్తం హాస్టల్ బిడ్డనే ఆ పాప
రెడీ నాకు కూడా బొమ్మ ఏపీ.
అక్కడ పో బాబాయ్, ఇంజక్షన్ వేస్తారు కానీ తొందరగా తక్కువ తగ్గుతుంది. హాస్టల్లో ఉంటుంది, కొంచెం మంచిగా ఉంటుంది. ఫుడ్ కూడా సరిగ్గా తినదు.
అవు.
పొద్దున్న
నవ్వు కడుపు బిడ్డలు ఉన్నాయా? టైర్లో ఉంటాయా? అట్లా వస్తున్నాయి. ఎన్ని ఏళ్ళు ఉన్నాయి పాప?
10.
సూట్ చేస్తాం. హాస్టల్లో ఉంటుంది, సూట్ చేద్దాం, సరేనా?
అదే
పాప ये तो बहुत दिन है, बेजार पर रहे तो बैठे से सब।
గోళీలు ఇవన్నీ సార్.
हाँ, बल्ला जरा है तो
విజయమ్మ కూడా చిన్నగా అవుతుంది అసలు గుల్లలన్నా.
वो बच्ची भी अंदर से पीछे जाई, इन बाहर सामने बैठे पीछे से आए।
ఇదొక నీకు
ఈ గోళీలు ఎవరికి తీసుకో మరి, మళ్ళీ అంత కలిపి చేస్తావు.
డాడీ నాకు వద్దు.
అని నేను
నీకు కూడా ఇస్తారు.
డాడీ నాకు వద్దు. పడతగా సగం సగం వేసుకో.
ఎన్ని ఏళ్ళు ఉన్నాయి మరి నీకు? 10 ఇయర్సా? ఎన్నో క్లాసా?
మరి దీనిలో పెట్టుకో.
చూస్తే చెప్తున్నాను.
చూద్దాం.
చిన్న పెట్టుకో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అనుమతులు లేని ఆర్ఎంపీ వైద్యం, అవయవాలు కోల్పోతున్న పల్లెటూర్ల రోగులు. ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ లేదు, కేటీఆర్. ఏపీలో 5 జిల్లాలకు రెడ్ అలర్ట్. హైదరాబాద్లో భారీ వర్షం. విజయవాడ హైదరాబాద్ మార్గంలో భారీ ట్రాఫిక్ జామ్.